హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పచ్చిమిర్చితో కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా 2 చెక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఒక 15 పచ్చిమిర్చి కడిగేసి శుభ్రంగా సగానికి తుంపి పెట్టానండి. పచ్చిమిర్చి లేతగానే ఉన్నాయండి, కొద్దిగా అంటే అంత కారం లేవు. 2 పండు పచ్చిమిర్చి కూడా ఉంటే వేసేసాను. అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినపప్పు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. శనగపప్పు మినపప్పు గోల్డ్ కలర్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఒక్క పావు టీ స్పూన్ మెంతులు వేసానండి, కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మట్టుకు మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇలాగ నేను ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై అయ్యాక ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇప్పుడు 8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసేసుకుని కొద్దిగా కలుపుతూ ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసుకోవడమేనండి. స్టవ్ ఆపేసి చల్లారాక ఇగో మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇందులోనే 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. మీ రుచికి సరిపడగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసేస్తాను. ఇందులోనే ఈ కొబ్బరి కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా కొబ్బరి వేసుకుని మనం కొద్దిగా వాటర్ వేసుకుందామండి. కొంచెం, ఎంతో కాదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని ఒకసారి అంతా కూడా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తానండి. ఇదిగోండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా కొబ్బరి పచ్చడి ప్రిపేర్ అయిపోయిందండి. నాకు సాల్ట్ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇది రైస్లోకి అలాగే కొబ్బరి పచ్చడిలోకి కొంచెం వాటర్ వేసి పాలు వేసి పెరిగేసి ఏది వేసైనా కలుపుకోవచ్చండి. మనం ఇడ్లీలోకి, దోశలోకి, చట్నీ కింద కూడా మనం తీసుకోవచ్చు దీన్ని. అలాగే రైస్లో కలుపుకోవచ్చు. చపాతీ, పుల్కా, రోటీ, రొట్టెలోకి దేనిలోకైనా బాగుంటుందండి కొబ్బరి పచ్చడి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.